సచ్చినోడు, వీడికేం పని ఇక్కడ? లక్కీని డాడీని కలిపి వీడిని ఏం చేస్తానో చూడు.
Bhale bhale magadivoy.
Hi darling,
అర్జెంటుగా మా నాన్న కలు. నిన్ను నువ్వు మిస్ చేయకుండా ఉంటే ఈ పాటికి నాన్న నిన్ను చూడ్డం, ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేయడం జరిగిపోయి ఉండేది. నువ్వు ఎలాగైనా కలవాల్సిందే
కలవాల్సిందేనా?
ఖచ్చితంగా.
నా కర్మ కాలిపోవాల్సిందేనా?
అవును. ఏంటి
అదే రావాల్సిందేనా అంటున్నా.
రావాల్సిందే?
ఎప్పుడు కలవాలి?
ఆ ఒక్క నిమిషం. నానా, లక్కీ లైన్లో ఉన్నాడు, కలుస్తానంటున్నాడు మిమ్మల్ని.
ఖచ్చితంగా వస్తాడా అడుగు, లేకపోతే లాస్ట్ టైం లాగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేస్తాడా?
సోషల్ సర్వీస్ కదా, అతనంతే. టైం చెప్పండి, ఇప్పుడు వచ్చేస్తాడు.
సరేలే, హాఫ్ అన్ అవర్లో సేమ్ ప్లేస్కి రమ్మను.
విన్నావు కదా? Thanks బంగారం, బాగా మాట్లాడు. బాయ్.
బంగారం అంట, లైఫ్ మట్టి ముద్ద అయిపోతుంది.
మట్టి ముద్దేరా.
ఛే అలోకంప, ఏంట్రా అదే?
హైబ్రిడ్ పూలు పండ్ల కోసం కోడి పెంట గేదె పేడతో తయారు చేసిన షిట్ గోల్డెన్ శాండ్ రా ఇది. ఇది వాడితే మొక్కలకి ఎరువండదు, రైతుకు అరువండదు.
ఈ పెంట కోసమేనా ఎన్ని రోజులు కనపడకుండా పోయావు?
అవునరా, నువ్వు ఎలాగైనా దీన్ని వాడి నాకు మంచి పేరు తెచ్చి పెడితే shit shit golden sand scientist గా సెటిల్ అయిపోతాను రా.
Shit
చూడరా, స్మెల్ it రా, స్మెల్ it రా, వన్స్ చెక్ it yeah.
మూసుకుని
ఎవరు అంకుల్?
లక్కీ అని చాలా మంచి కుర్రాడు.
ఓ
ఈ రోజుల్లో ఎంత వెతికినా అలాంటి వాడు దొరకడనమాట. She's in love with him.
Uncle, Nandana select చేసుకుందంటే అతనెవరో సామాన్యుడై ఉండడు. ఒకసారి నేను చూడచ్చా?
Why not? Idli తిను, వెళ్దాం.
ఏమైందిరా?
దయచేసి దూరంగా పెట్టరా.
పెట్టానులే గాని ఆ ఫోన్ వల్ల టెన్షన్ ఏంటి?
నేను మా మామయ్యని కలవాలంట.
కలు
చ, ఆయన కలిశారంటే అంతే. నా మతిమరుపు గురించి ఆయనకి ఇంచి ఇంచు తెలుసు. ఆయన కలవకపోతే ఇప్పుడు చంపేస్తుంది.
కలిస్తే షిట్.
ఆయన చంపేస్తాడు. Golden sand. ఈ గండం గట్టెక్కేది ఎలా?
సింపుల్ రా, ఇవాళకైతే ఓ మంచి యదవన్ జ్యూస్ బుక్ చేసి అల్లుడని పరిచయం చెయ్యి. ఈ రోజుకి నీ ఫేస్ తప్పించు, తర్వాత తీరిగా ఆలోచించు. ఎవరన్నా ఎవరన్నా రా, నేను కాదు.
నాకు తెలిసిన ఏదో నువ్వు అక్కడవే.
టైం సెన్స్ లేని వాళ్ళంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు.
అది కూడా ఆయనే వెళ్ళిపోతున్నాడు.
సారీ, నేనే లక్కీని.
ఏంటి బాబు లేట్?
అదే అదే కడుపులో కొంచెం గ్యాస్ ప్రాబ్లము, వాష్రూమ్కి వెళ్ళాను, టిష్యూస్ అయిపోయాయి, అందుకే లేట్ అయింది.
ఓహో,
నందన టేస్ట్ ఏంటి ఇంత దరిద్రంగా ఉంది?
Your taste వాళ్ళకుంటాయి sir, freedom of taste. Who is uncle?
ఆహా, ఇతనా మా ఫ్రెండ్ కొడుకు, నాకు బాగా కావాల్సిన వ్యక్తి.
Hello sir.
Police.
పోలీసా? మరి ఇంకే సార్ వెళ్తాను.
ఇప్పుడే కదా సార్ మన జర్నీ స్టార్ట్ అయింది. రండి వెళ్ళి సరదా కూర్చొని మాట్లాడుకుందాం.
ఇప్పుడు చెప్పు, మీ ఫాదర్ ఏం చేస్తారు, నువ్వేం చేస్తుంటావు?
అమ్మయ్య, ఈ రోజుకి సేఫ్.
అరే రే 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 అరే ఏంటి బాబాయ్, లే లే, అన్నీ ఒకేసారి తీసుకెళ్ళాలా? ఎవరైనా హెల్ప్ తీసుకోవచ్చు కదా.
మంచోళ్ళగా ఉన్నావు బాబు, ఆ సెంటర్ దాకా వస్తావేటి?
ఎందుకు రాను, దా ఎక్కు. చలో పద. Right right.
మీరెంతమంది? అదే అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు. నీ అడ్రస్ ఎక్కడా, ఆఫీస్ అడ్రస్ ఎక్కడా?
సార్ ఇలా ఎలిమెంటరీ పిల్లలకి ఎగ్జామ్స్ పెట్టండి, క్వశ్చన్స్ ఏంటి సార్? అసలు సడన్గా మీటింగ్ అంటే ఎలా ప్రిపేర్ అవుతాను అనుకున్నాను సార్. ఇలా అయితే నేను హర్ట్ అవుతాను సార్.
అంకుల్ ఇలాంటి బేసిక్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయలేనాడు రేపు నందన్ జాగ్రత్త చూసుకుంటాడని గ్యారంటీ లేదు. ఇతను మనకు మ్యాచ్ కాడు, మ్యారేజ్ క్యాన్సిల్ చేసేయండి.
చచ్చిపోతాడు సార్ వాడు.
ఎవడో ఎవడు చచ్చిపోతాడు?
మా నాన్న సార్, మా నాన్న.
అసలు మీ నాన్న ఎందుకు చచ్చిపోతాడు?
కోడలు అంటే ప్రాణం సార్, అంతే. నా బూడిద
అనకూడదు కానీ నువ్వు చాలా అసహ్యంగా ఉన్నావు.
అబ్బా, మనసు, విశాలమైన మనసు.
ఏం చూసింది భయ్యా నందన్ నీలో?
ఓ రోజు పై బట్టలు ఊడిపోతే అనుకోకుండా చూసి లవ్ చేసింది. ఇంకేం ప్రాబ్లమా? ఎక్స్ప్రెషన్ కవర్ చేయకండి sir, I can see it.
ఇదిగో మా బాబుకిస్తాను, మాట్లాడు.
మాట్లాడు
సార్. ఇలా మీరు సడన్ గా చేతిలో పెట్టి మాట్లాడమంటే who is responsible sir? ఎవరు?
మా అమ్మాయి నందనయ్య, మాట్లాడు.
సార్ పాప ఇప్పుడు బట్టలు ఉతుకుంటుందో బాసలు దోపుకుంటుందో డిస్టర్బెన్స్ ఎందుకు సార్? తర్వాత మాట్లాడతాను.
మా అమ్మాయి ఆ పనులు ఎందుకు చేస్తుందయ్యా? వింటే హర్ట్ అవుతుంది. లైన్లో ఉంది, మాట్లాడు.
దానా నందన నిక్ నేమ్. డాడీ కలిశారు. బాలీవుడ్ విలన్ లా చాలా స్టైలిష్ గా ఉన్నారు.
ఏ ఎవడ్రా నువ్వు?
అవును. అరే ఆగు ఆగు దానమ్మా.
Hello
Hello hello, switch off చేసి పారేస్తే ఒప్పనైపోద్ది.
కాకరకాయలు ఈ మధ్య దొరక. Hi darling.
డాడీని ముందు పెట్టుకుని డార్లింగ్ అంటావు?
ముందు పెట్టుకున్నా.
ఎవడు హలో హలో అంటాడు? నీకు ఫోన్ ఎవడేంటి?
నేను మళ్ళీ చేస్తాను.
దగ్గరికి వచ్చేసాం బాబు.
బండాబా ఒకటే వెళ్ళావా? కంపెనీ కావాలా? ఇది పట్టుకో. అక్కడ ఏమైందో.
ఏమైపోయాడు రీడు? బంగారం లాంటి సైంటిస్ట్ రా, ఎక్కడ వదిలేసేవారు అన్ని?
నువ్వు ఆగరా బాబు, టెన్షన్తో చేస్తుంటే వాడు ఫోన్లు కూడా ఎత్తట్లేదు. ఏమైందిరా?
నాకు మీనాక్షికి కవల పిల్ల పుట్టారా.
బావ కంగ్రాట్.
నిజంగా నువ్వు నా క్లోజ్ ఫ్రెండ్ వినారా? నా మీనాక్షి నిన్ను వదిలేసి వెళ్ళిపోతే పుట్టుడు తొక్కలు నీకు ఫోన్ చేస్తే సలహా ఇస్తాం అనుకుంటే ఫోన్ ఎత్తడం మానేసావు. నాకు కోపం వచ్చిందిరా, అందుకే తర్వాత నీకు ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు.
సరే ఇప్పుడు ఎక్కడ ఉంది?
ఎక్కడ ఉంది అక్కడికి వెళ్తుంది కదరా, ఎక్కడ చూస్తున్నావు?
ఏంట్రా ఇది చిన్నపిల్లలాగా? నో
రేయ్ బా నవ్వించురా, బా నవ్వించు.
అలా చెప్పరా.
నిన్నేరా రే.
నీ గురించి వెయిట్ చేస్తున్నాను. మొత్తం ఓపెన్ అప్ అయిపోయావా? నా గురించి తెలిసిపోయిందని చెప్పు, నువ్వు చచ్చావు నా చేతిలో.
ఆ గోడను చూడు ఒకసారి.
ఈ నగరానికి ఏమైంది? ఓవైపు నుసి, మరోవైపు పొగ. ఎవరు?
Censor rules. Next.
అంకుల్ మీరు వెళ్ళండి, అల్లుడి గారితో డేటింగ్ చేసి ఇంటి దగ్గర దింపుతా.
మీతో డేటింగ్ ఏంటి? I'm not the type.
అమ్మాయిని ఇస్తున్నాం, అలవాట్ల అభిరుచులు తెలియాలి కదా. ఒకరోజు టైం స్పెండ్ చేయి, ఏం కాదు. <laughs> మీరు వెళ్ళండి అంకుల్.
సరే సరే బాయ్.
నేను రాను, నాకు పని ఉంది.
రేయ్, నేను అల్సేషన్ డాగ్ లాంటోని. విశ్వాసం చూపిస్తే నాకి రుణం తీర్చుకుంటా, ఎదురు తిరిగితే పీక కొరుకుతా.
సో ఫైనల్ గా మీరు ఒక కుక్క అంటారు. Let's date let's date latest date. Dating అని చెప్పి రోజంతా తిప్పి తిప్పి రిలాక్స్ అయ్యే టైంకి
పదా. వంద రూపాయలు కొట్టేసి పారిపోతుంటే పట్టుకున్నాను సార్. సార్ నేను కొట్టేయలేదు సార్.
నీ మొహానికి లవ్ కావాలరా దున్నపోతు ఎదవా. ఆ దేవత ఎక్కడా, నువ్వెక్కడా? జూలో నుంచి పారిపోయి వచ్చిన జంతువులా ఉంటావు, అంత అందగతిని ఎలా పడేసావురా?
సార్ అసలు మీరు కొడతా ఉంది ఆ వంద గురించేనా?
ఇప్పటికైనా నా ఉద్దేశం అర్థమైతే నా లవ్ జోలికి రాకో.
నేనెందుకు మీ లవ్ జోలికి వస్తాను సార్?
అర్థమైందా? అర్థమైందా? అర్థమైందా?
అర్థమైంది.
వాడి అతి తెలివితేటల ముందు నీ మతిమరుపు మటాష్రా. వాడేమో మంచిగా మీ మామని మాయ చేసి నీ డార్లింగ్ ఎత్తుకుపోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. నువ్వేమో మీ మామ మొహం చూడడానికి భయపడుతున్నావు. వన్ డే డేటింగ్ ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను, వాడుండగా నీ పెళ్లి జరగని పని.
జరిగే పని. రేపటి నుంచి నా మామతోనే ఉంటా, ఆయన దగ్గరే పనిచేస్తూ ఆయన్ని ఇంప్రెస్ చేస్తా. ఆయనంతటిగా ఆయనే నా కూతుర్ని పెళ్లి చేసుకో అని అడిగేలా చేస్తా.
ఒరే ప్రవీణ్, ఎర్రగడ్డ హాస్పిటల్కి ఆటో మాట్లాడు. వెళ్ళేటప్పుడు వీడిని జాయిన్ చేసి పోతా. వాడి నోటికి ఎంతొస్తే అంత మాట్లాడుతున్నాడు.
ఎల్రా, నాకు ఒక అద్దరిపోయే ప్లాన్ వచ్చింది. రేపు పొద్దున కల్లా రెడీగా ఉండవు.
నేను రెడీగా ఉండను, నేను రాను.
ఆడు వెళ్ళిపోయాడులే.
Lucky phone.
అమ్మా నీకే.
ఆ బాబు,
మీరు ప్రయత్నిస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. దయచేసి కాసేపు ఆగి ప్రయత్నించండి.
నేను ప్రయత్నించడం ఏమిటి?
ఇప్పుడు ఎలా లోపలికి వెళ్దాం?
నందనా, ఏం చేస్తున్నావు? వచ్చేసావా? రా, నీకోసమే చూస్తున్నా. చూస్తూ నిలబడ్డావేంటి? జండు బొమ్మరాయి మెడ లాగేస్తుంది. అన్నట్టు లక్కీ ఫోన్ చేశాడు.
అవునా? ఎందుకు?
ఎందుకో నువ్వే కనుక్కో.
ఎందుకు అలా లాక్కొచ్చేసావు? డాడీకి నువ్వు నచ్చావు. ఇందాకే అల్లుడు బావున్నాడన్నారు.
చేసి ఆ నష్టం ఏంటి? మీ నాన్న ఇది వర్స్ట్ స్టేషన్ అనుకోలేదు. నన్ను ప్రేమించకూడదు సరిపోయింది, లేదంటే ఏమైపోయింది నీ జీవితం?
ఏం మాట్లాడుతున్నావు? ఆయన నీ గురించేగా చెప్పింది
కదా, నా గురించే కదా. క్లారిటీ ఉంది కదా. ఇప్పుడు నేను వాడైనప్పుడు వాడు నేనే కదా, ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నావు?
హలో,
ఫైనల్గా నేను చెప్తుంది ఏంటంటే, ఇంత అందానికి నేను మ్యాచ్ కానేమో అని.
నీకేంటి బంగారం, సొట్ట బుగ్గలు, మత్తెక్కించే వాయిస్, ఎక్స్ప్రెసివ్ ఐస్.
అన్నీ ఉన్నాయి, ఉండాల్సిందే లేదు. నేను సిక్స్ ప్యాక్ గురించి చెప్తున్నాను.
అది నాకు అక్కర్లేదు.
ఏం కావాలి ఏంటి?
ఏమిస్తావేంటి?
ఏం తీసుకుంటావేంటి?
అసలు ఎందుకు వచ్చావేంటి?
వెయిట్, నేను సరిగ్గా చెప్పేసాను. నా ఫ్రెండ్ ఒకడు మీ నాన్న దగ్గర జాబ్లో జాయిన్ అవ్వాలని తినేస్తున్నాడు. నువ్వు అప్లికేషన్ అనుకో, రికమెండేషన్ అనుకో, ఆర్డర్ అనుకో, ఏమన్నా అనుకో, ఎలాగో వాడిని తీసుకెళ్ళి మీ నాన్న దగ్గర జాబ్లో పెట్టేసేయాలి. Okay please go, it's very important.
Okay okay okay.
Go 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 go.
అప్పుడే అల్లుడి దగ్గర నుంచి రికమెండేషన్సా? నా దగ్గర చాలా మంది అసిస్టెంట్స్ ఉన్నారమ్మా, ప్లీజ్
ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ అంట నాన్న, ప్లీజ్ లక్కీ కోసం ప్లీజ్.
రమ్మను. ఏంటదో పక్క రూమ్లో ఉన్నట్టు పరిగెత్తుంది.
ఎస్.
నువ్వు వచ్చింది దీనికోసమే కదా? ఏయ్ హే ఏయ్ లక్కీ.
ఏయ్ ఏయ్ ఏయ్.